Welcome to Just a Minute Jesus. సామెతలు 12:6. ఆహారము లేక ఎనును తను తాను పొగుడుకుని వాని కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. ఏమీ లేకపోవటము తప్పు కాదు, కానీ ఏమీ లేకపోయినా తమ తాము సెల్ఫ్ బూస్టింగ్, సెల్ఫ్ ప్రైజింగ్ చేయటం అనేది సమాజంలో అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటారు. పరలోకములో లూసిఫరు తనకున్న సౌందర్యాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని, దేవుని ఆరాధించే ఆ గొప్ప విధానాన్ని చూసి దేవుని యొక్క సమానత్వాన్ని కోరటం జరిగింది. ఎప్పుడైతే ఆ ఆలోచన పుట్టిందో దేవుడే ఆ యొక్క లూసిఫర్ను భూమి మీద నెట్టివేయటం జరిగింది. నెబుకద్నెజరు కూడా ఆ మహాబబులోను పట్టణాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని చూసి గర్వించాడు. ఆ తర్వాత 7 సంవత్సరాలు తన జీవితం శాపగ్రస్తంగా మారిపోవటం జరిగింది. లూకా సువార్త 12వ అధ్యాయంలో ధనవంతుడు నా ప్రాణమా విస్తారముగా సమకూర్చి ఉన్నది, తిను తాగు సుఖించమని గొప్పలు చెప్పుకున్నాడు. కానీ దేవుడు అన్నాడు, ఓ వెర్రివాడని పిలవటం జరిగింది. కాబట్టి ఇలాంటి లక్షణం ఉంటే మనం దాన్ని తొలగించుకొని ఆధ్యాత్మికంగా ఫలించుదుముగాక. ఆమేన్.